Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ పద్మావతి గోదాదేవి సమేత Sri Venkateswara Swamy దేవస్థానము విజయశ్రీ కాలనీ మన్సూరాబాద్లో ఉన్నాము. ఈ ఆలయానికి 9వ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మరి ఆ విశేషాలు చూద్దామా? మరి
ధ్వజ ఆరోహణం. గరుత్మంతుని మనం పటంలో ఆవాహన చేసి ధ్వజస్తంభాన్ని మనం స్వామిని ఆరోపణ చేశాం. ఎందుకు ఇలా చేస్తారు మరి అంటే, రేపు జరగబోయే కళ్యాణ మహోత్సవానికి స్వామివారి బంధువులుగా 33 కోట్ల దేవతలందరినీ కూడా పిలుచుకురావాలి. అలా ప్రతినిధిగా స్వామిని మనం పంపిస్తాం అన్నమాట. ఆ రకంగా గరుత్మంతుని మనం ఆవాహన చేసి ప్రార్థించి ఆయన ధ్వజస్తంభానికి పైకి మనం ఎగరవేస్తాం అన్నమాట. అలాగా గరుడాల వారు వెళ్ళి అందరినీ ఆహ్వానించి సాయంత్రానికల్లా పట్టుకొస్తారు మన ఆలయానికి. అందువల్ల మనం చేసే కార్యక్రమాన్ని గరుడ పట ఆరోహణ అంటారు. ఈ కార్యక్రమం సమాప్తమైంది. ఎవరైతే ఆ ప్రసాదం స్వీకరించారో గ్రహం వల్ల కనుక వారికి ఆ కోరిక ఫలించి వారికి చక్కగా సంతానం కలిగింది కనుక అప్పుడు వారంతా మన ఆలయానికి వచ్చి మన స్వామి వారికి వారి మనోత్సాహంగా వారు ఏమి కైంకర్యించినా వారి ఇష్టం.
ఈరోజు కార్యక్రమంలో మొదటిగా గరుడ ధ్వజారోహణం జరిగింది. ఆ విశేషాలు మీకోసం. ధ్వజారోహణ తర్వాత స్వామివారికి శేషవాహన సేవ జరిగింది.
సంధ్యాకాలే
వీడియోలు రెండు తీయరా సార్?
శ్రీ రాక్షసేభ్యః సర్వేభ్యః సర్వేషాం రక్షణార్థం దేవాలయ రక్షణార్థం ఇది సర్వరక్షణార్థం
అస్మిన్ గ్రామే వృక్షాగ్రే పర్వతాగ్రే శిఖరాగ్రే ఏ తిష్టంతి అన్నదాక్షిణః హే
అండకోటి మధ్య పద్మశ
శేషవాహన సేవలో భాగంగా కమిటీ వారు ఎంతో ఉత్సాహంగా స్వామివారిని నృత్య సేవతోటి తరింపచేశారు. మరి ఆ వివరాలు మీకోసం.
స్వామివారికి శేషవాహన సేవ చేస్తున్న మన కమిటీ వారు మరియు మన భక్తజనులు వీరు ఎంతో చక్కగా స్వామివారి శేషవాహనాన్ని మోస్తున్నారు. మరి ఆ ఆహ్లాదకర వేడుకలు మీకోసం.
ఎవరైనా పిలవండి. ఎవరైనా సంతానార్థులు ఉన్నారా?
మన మహిళా మనులు కూడా స్వామివారి సేవలో తరించారు. వారందరూ కూడా ఉదయం నుంచి స్వామివారి సేవలో పాల్గొని చాలా చక్కగా స్వామివారికి సేవ అనేది చేశారు. అందులో ముఖ్యంగా మన మహిళా కార్యదర్శి గారైనటువంటి రమా గారు చాలా చక్కగా సేవ చేశారు. మన మహిళా బృందం ఉదయం నుంచి చాలా ఉత్సాహంగా ఈ వేడుకల్లో అనేది పాల్గొంటున్నారు. వీరందరూ కూడా స్వామివారికి ఇవాళ మధ్యాహ్నం పూలమాలలు అనేవి కడుతూ చాలా చక్కగా అలంకరణ అనేది చేస్తున్నారు. సాయంత్రం పూట స్వామివారికి ముగ్గులు అనేది
జన్మాంశ నామాంశ గోచారవశాచ్చ ఏ ఏ గ్రహాః సంతాన ప్రతిబంధక స్థానే స్థితాః తైస్తైః సూచిత ఆగామి వర్తమాన భవిష్యమాన సర్వారిష్ట పరిహార ద్వారా భగవత్ ప్రసాదేన గరుడ ప్రసాదేన శీఘ్రమేవ సుగుణానేన సత్సంతాన సుపుత్ర ఫల ప్రాప్త్యర్థం గరుడ ప్రసాదం.
ఇందులో శేషవాహన సేవలో మా శ్రీవారు శ్రీ సాయికృష్ణ దేవరకొండ గారు కూడా పాల్గొన్నారు.
ఓం సుపర్ణో గరుత్మాన్ త్రిభక్తేశ్వరో యత్నం గచ్చతోప ఆత్మా సాపదే తనోర్వాపదే బృహద్రంద్రే పక్షో యజ్ఞా యజ్ఞం పక్షం ఛందాంసంగం శ్నియాతవ విజయోధనామా సువర్ణధర్మాం దివం గచ్చ స్వపద తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాతన్నో వరుణ ప్రచోదయాత్. ఓం శుభ ఓం స్వాహ.
వరకు పెట్టుకోవాలి.
సుగుణానేన.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Have a nice day.